ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం ఉమ్మడి టీడీపీ అభ్యర్థిగా నియమించిన నారా చంద్రబాబు నాయుడికి గొట్టిపాటి లక్ష్మి ధన్యవాదాలు తెలియజేశారు. నియోజకవర్గంలో ఎంతో ప్రేమగా ఘన స్వాగతం పలికిన దర్శి నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటానని కూటమి టీడీపీ దర్శి నియోజకవర్గ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి అన్నారు. తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ వాలంటీర్ వ్యవస్థకు వ్యతిరేకం కాదని, కానీ వాలంటీర్లు చేసే రాజకీయానికి వ్యతిరేకమని అన్నారు. వాలంటీర్లను వైసీపీ ప్రభుత్వం రెచ్చగొట్టాలని చూస్తుందని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2000 రూపాయల పెన్షన్, అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ప్రజలకు అండగా ఉన్నారని తెలిపారు. పెన్షన్లను ప్రభుత్వ అధికారులే పంచాలని ఎన్నికల అధికారులు స్పష్టం చేశారని అన్నారు. ప్రభుత్వ లబ్ధిదారులకు పెన్షన్ ఇచ్చేందుకు నిధులు లేక టీడీపీ ప్రభుత్వంపై బురద జల్లి రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే 4000 రూపాయల పెన్షన్ అందిస్తామని అన్నారు.
వాలంటీర్ల వ్యవస్థకు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదు. వాలంటీర్లు చేసే రాజకీయాలకు తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం. వాలంటీర్లను వైసీపీ ప్రభుత్వం రెచ్చగొట్టాలని చూస్తుంది. వాళ్ళకి రేపు రాబోయే ఎన్డీఏ ప్రభుత్వం న్యాయం చేస్తుంది. 2000 పెన్షన్లతో, అన్న క్యాంటీన్లతో తెలుగుదేశం పార్టీ నిరుపేదలకి ఎంతో అండగా ఉన్నారు. ఎలక్షన్ సంఘం చాలా స్పష్టం చేశారు, ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ పంచాలని. వార్డుల్లో కానీ గ్రామాల్లో కానీ 1,26,000 మంది సిబ్బంది ఉన్నారు. గ్రామంలో సుమారుగా 45 మంది పెన్షన్ హోల్డర్స్ ఉన్నారు. ఒక 20 మంది ఇంటికి వెళ్ళిస్తే 2 రోజుల్లో ఈ పెన్షన్ ప్రక్రియ పూర్తయిపోతుంది. కానీ పైన నిధులు లేవు, ఎవరికి డబ్బులు.